Hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను సంక్రాంతి స్పెషల్ ఏం చేస్తున్నానంటే బటర్ చికెన్. బటర్ చికెన్కు మీకు ఏమేం చేయాలి, పెప్పర్ అండ్ బటర్ చికెన్, దానికి ఏమేమి పడతాయి ఏందనేది చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే నేను చికెన్ తీసుకున్నాను, ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ చికెన్. ఇది కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం పెరుగేసి బాయిల్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది చికెన్ చూసిండ్రు కదా. ఇంకా దీంట్లోకి ఇదిగోండి క్యాప్సికమ్, ఆనియన్, బటర్ అన్నాను కదా, Amul butter, garlic garlic butter తీసుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి పీసెస్ సన్నం కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పెప్పర్ పౌడర్, ఇంకా సాల్ట్ సాల్ట్ పసుపు పసుపు ధనియా పౌడర్. పెప్పర్ పొడి వేస్తున్నాను కాబట్టి నేను గరం మసాలా వేయను. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాము, రండి కిచెన్లోకి. ఇదిగోండి నేను కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బటర్ వేసేసుకుందాం, అమూల్ బటర్. బటర్ చికెన్ కదా, బటర్ వేసుకోవాలి. ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బటర్ వేసాను నేను. ఇది మన అందాజాతోటి అండి, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మనం టేస్టును మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు బటరు. ఫస్ట్ వెల్లుల్లి వేసుకుందాము, బటర్లో వేగితే చాలా బాగుంటాయి వెల్లుల్లి. ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం పెద్దగా క్యూబుల్లాగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇదిగోండి క్యాప్సికమ్ కూడా నేను ఇట్లా కొంచెం పెద్దగా క్యూబుల్లాగానే కట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా వేస్తున్నా ఇప్పుడే. కరివేపాకు, కొత్తిమీర తర్వాత వేసుకుందాం, కరివేపాకు కొత్తిమీర.
ఇవి కొంచెం వేగాలి. కొద్దిగా మూత పెట్టేసుకుందాము సిమ్లో పెట్టి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇవి కొంచెం మన కూరగాయలు వేగుతాయి కదా, ఇప్పుడే సరిపోని వేసేసుకుందాం. మనము చికెన్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసాం కాబట్టి ఇది చూసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు, ఆల్రెడీ చికెన్లో మనం పసుపు వేసి బాయిల్ చేసుకున్నాము. ఇప్పుడు కలిపేసుకుందాము మంచిగా. ధనియా పౌడర్ ఒక టీ స్పూన్ వేస్తా. ఇప్పుడు మనం బాయిల్ చేసిన చికెన్ వేసేసుకుందాము. ఇదంతా మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం పెప్పర్ యాడ్ చేసుకుందాము. ఇది చూసి వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే కొంచెం కారం అవుతుంది. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ తర్వాత పైకి వెళ్ళి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మనకు ఈ ఇందులో కారం అంటే నాలుగు పచ్చిమిర్చి వేసాను, ఇంకా పెప్పర్ పొడి. మనం పెప్పర్ బటర్ చికెన్ చేసుకుంటున్నాం కాబట్టి ఓన్లీ పెప్పరే యాడ్ చేసుకుందాం. మనము మసాలా అయితే మళ్ళీ ఆ టేస్ట్ వేరే అవుతుంది. ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టేద్దాం.
ఇప్పుడు మనం ఇది చూద్దాము. అయితే మంచిగా ఇట్లా వేగిపోయింది చూసిందా. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసేస్తున్నా. ఒక హాఫ్ నిమ్మకాయ పిండుతున్నా లైట్గా. మనకి ఇది రెడీ అయిపోయింది. ఇది రసం వెళ్ళిన దాన్ని బట్టి తీసుకోవాలండి. నాకు ఇంట్లో కొంచెమే వచ్చింది. ఇంకొకటి ఈ చిన్న కాయ చిన్నగా ఉంది కాబట్టి ఒకటి తీసుకున్నా. మొత్తము రసం కొంచెమే వస్తుంది. మనం మీకు రసం వచ్చిన దాన్ని బట్టి పెద్దదైతే హాఫ్ సరిపోతుంది. ఫైనల్గా ఇంకా కొంచెం బటర్ యాడ్ చేస్తున్నా నేను. పైకి వెళ్ళి ఒక చిన్న క్యూబు ఇదంతా కలిపేసుకుందాము. ఇంకా స్టవ్ ఆపేస్తున్నా. ఇదిగోండి మన చికెన్ రెడీ అయిపోయింది, Butter pepper chicken. ఇప్పుడు టేస్టింగ్ టైం. మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు టేస్ట్ చూసి చెప్తారు. ఇప్పుడు చికెన్ మా ఇద్దరు మనమరాళ్ళు టేస్ట్ చూస్తున్నారు, ఎలా ఉందో మీకే చెప్తారు, చూడండి.
Really good.
ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
చాలా బాగుందండి, సూపర్, నెక్స్ట్ లెవెల్.
అన్నీ సరిపోయినాయా మంచిగా? ఓకే, అందరు మీ అందరికీ మీ అందరికీ thanks చెప్తున్నారు.
Thank you for watching.
మీరు కూడా చూడండి, చేయండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. మీరు కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Thank you for watching.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.